ఈ నెల ఇరవై రెండో తేదీ అనగా బుధవారం దర్శిపట్నంలో శ్రీ అంకాలమ్మ తల్లి నెలపొంగళ్ల సంబరాలు నిర్వహించుతున్నట్లు శ్రీ అంకాలమ్మ తల్లి ఆలయ పూజారి Vaddemgunta Subbarao S D R news T V local channel senior reporter Jupalli కోటేశ్వరరావుకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై రెండు నుండి ఇరవై మూడు వరకు అంకాలమ్మ ఉత్సవాలు నిర్వహించుతున్నట్లు తెలిపారు. ఇరవై రెండో తేదీ బుధవారం ఉదయం ఆరు గంటల నుండి గంగమ్మ తల్లికి అభిషేకం జరుగుతుందని, అనంతరం శ్రీ అంకాలమ్మ తల్లికి జలాదివాసం జరుగుతుందన్నారు. అదే రోజు సాయంత్రం నాలుగు గంటల నుండి గ్రామోత్సవం జరుగుతుందని, ఇరవై మూడో తేదీ గురువారం తెల్లవారుజామున నాలుగు గంటలకు అభిషేకం, అనంతరం ముందుగా ఆచారవంతులచే పాల పొంగళ్లు, అనంతరం హోమాలు నిర్వహించబడతాయని ఆయన తెలిపారు. తదనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ రోజు అంకాలమ్మ తల్లి కుటుంబ సభ్యులు ఆనవాయితీ ప్రకారం పసుపు కుంకుమ తీసుకువచ్చి అమ్మవారికి సమర్పించి తొలి పొంగళ్లు నిర్వహించడం జరిగింది.
పొంగల్ ఎప్పుడు చేస్తారు? నిర్మాణం ఎప్పుడు? ఏ రోజు?
S D R news T V local channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం దర్శి నగర పంచాయతీ అంకాలమ్మ తల్లి దేవాలయం వద్దకు రావడం జరిగింది. రేపు ఎల్లుండి అనగా ఇరవై రెండు ఇరవై మూడవ తేదీ రెండు రోజులు అంకాలమ్మ తల్లి ఉత్సవాలు ఉన్నాయి కాబట్టి ఆ ఉత్సవాలు ఏ విధంగా జరుపుకుంటారు అనేది మనం ఈ యొక్క అంకాలమ్మ తల్లి ఆలయ పూజారి గారిని వివరాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. రేపు రేపు ఈ యొక్క కార్యక్రమాల గురించి మీరు కొద్దిగా మాకు తెలియపరిచి మేము ప్రేక్షకులకు తెలియపరుస్తాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మన దర్శి మండల పట్టణ ప్రజలందరికీ విజ్ఞప్తి, రేపు అనగా ఇరవై రెండవ తేదీ బుధవారము ఉదయము నాలుగు గంటల నుండి ఆరు గంటల వరకు గంగమ్మ దేవుని అమ్మవారికి అభిషేక కార్యక్రమం జరుగుతున్నది. తదుపరి అంకాలమ్మ తల్లికి కూడా అభిషేకములు, పుష్పాభిషేకములు, పంచామృతాభిషేకములు జరుగుతున్నవి. మధ్యాహ్నం జలాదివాసం జరుగుతున్నది. తదుపరి నాలుగు గంటల నుండి అమ్మవారికి అలంకారం జరిపించి గ్రామోత్సవంలో బయలుదేరి వస్తుంటారు. కాబట్టి ఈ గ్రామోత్సవ గ్రామస్తులందరూ కూడా ఈ ఈ గ్రామోత్సవ ప్రభలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాము. తదుపరి ఇరవై మూడవ తేదీ గురువారము అనగా ఉదయము అమ్మవారికి పాల పొంగలు జరుగుతున్నవి. తదుపరి మధ్యాహ్నం పదకొండు గంటల నుండి అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఇది అంతయు కూడా గ్రామ కమిటీ సభ్యులతో నిర్వహించడం జరుగుతున్నది. కావున యాభై మంది భక్తాదులు ఈ గ్రామోత్సవంలో పాల్గొని అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొందుతారని, తీర్థప్రసాదాలు తీసుకొని ఆనందించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము.
అంకాలమ్మ దేవాలయం అర్చకులు వడ్డెంగుంట సుబ్బారావు గారు ఈ యొక్క ఈరోజు రేపు ఎల్లుండి జరుగు తిరునాళ్ళు ఈ ఉత్సవాల గురించి మనకి చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ ప్రసన్నరామ్తో S D R local channel reporter Jupalli Koteswararao.
మీరు రేపు వస్తారేమో అనుకున్నా.
రేపు కాదు, ఇవాళ. ఎస్డిఆర్ లోకల్ ఛానల్ ప్రేక్షకులకు ముందుగా నమస్కారాలు. ఈరోజు మనం దర్శి నగర పంచాయతీ అంకాలమ్మ తల్లి దేవాలయం వద్దకు రావడం జరిగింది. రేపు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు వరకు ఈ దేవాలయం ఆవరణలో అంకాలమ్మ తల్లి ఉత్సవాలు నిర్వహించబడుతుందని గ్రామస్తులు అలాగే పుట్టింటి అంకాలమ్మ తల్లి పుట్టింటి వాళ్ళు తెలియపరుస్తున్నారు. అంకాలమ్మ తల్లి పుట్టిల్లు వాళ్ళు పొంగల్ చేస్తే కానీ ఈ కార్యక్రమం నిర్వహించ నిర్వహించడం జరుగుతుందని వారి నోటి ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి. దర్శి గ్రామస్తులకు నమస్తే అండి. తర్వాత మేము సలాది అండి, మా ఇంటి పేరు చలవాది వారు. అంకాలమ్మ మా పుట్టిల్లు అనమాట. మేము రాముడిపాలెం గ్రామంలో ఉంటాము. రాముడిపాలెం గ్రామంలో సలాదివాడి నుంచి ఇక్కడ వీరు ఉత్సవాలు చేసుకోవాలంటే దర్శి గ్రా కమిటీ వారు రెండు రోజుల ముందుగా మాకు తెలియపరుస్తారు. మాకు ఇక్కడి నుంచి వాళ్ళు శేషముడుపు అనేటువంటిది పంపిస్తారు. మేము రాముడిపాలెం గ్రామంలో ఉన్నట్టు మేము చుట్టుపక్కల ఉన్నటువంటి సలాది వారందరికీ తెలియపరిచేసి మేము ఇక్కడికి ఒక రోజు ముందుగా వచ్చేసి పొంగళ్ళే చేసుకుంటాము. మేము పొంగళ్ళే చేసుకున్న తర్వాత కార్యక్రమాలు అయిన తర్వాత బయటకు వెళ్ళిపోతే మరుసటి రోజు దర్శి గ్రామస్తులు అంకాలమ్మ ఉత్సవాలు జరుపుకుంటారు.
ధన్యవాదాలండి.
ఓకే, ధన్యవాదాలు.
చలాది పోలే గారు వాళ్ళ అంకాలమ్మ పుట్టిల్లు రావణపాలెం సందర్భంగా అక్కడి నుంచి వచ్చి ముందుగా పొంగల్ చేసుకొని ఆ తర్వాతనే గ్రామస్తులు పొంగల్ చేయడం జరుగుతుంది మనకు తెలియపరచడం జరిగింది. కెమెరా కెమెరామ్యాన్ ప్రసన్నరావుతో S D R local channel reporter Jupalli Koteswararao.